అబ్బో చలి చంపేస్తుంది, తట్టుకోలేకపోతున్నా. అవును, మా మా ఎటకారంగాడు వాకింగ్కి వస్తానని రాలేదేంటి? ఫోన్ కూడా చేయలేదు. ఓసారి చూద్దాం, ఫోన్ చేద్దాం.
ఇప్పుడు ఎవడురా ఫోను? హలో, చెప్పురా తీటకాయ్.
ఏరా ఎటకారం, వాకింగ్ రాలేదండి, ఇంట్లో ఏం చేస్తున్నావు?
చలి పెడుతుంటే మంట కాసుకుంటున్నారా? అబ్బా కాలిందిరా బొగ్గు, షీ పాడుబడ.
ఎక్కడ్రా ఎటకారం, చెప్తే నేను వస్తానుగా. ఈ ఎముకలు కొరికే చలిని తట్టుకోలేకపోతున్నా బాబు.
అరే తీటకాయ్, ఈ నీ చలి గులాన్ని నేనెందుకు కాదంటారా? ఓ పని చేయి, జూమ్ ఆన్ చేస్తానా వచ్చేసి.
వాట్ ఎటకారం, ఏం మాట్లాడుతున్నారు నువ్వు?
ఒరే తీటకాయ్, నువ్వు జూమ్లోకి వచ్చినావు అనుకో, నీకు మంటల వీడియో పెడతా, మంచిగా చలి కాసుకోవచ్చు.
అలాగే ఎటకారం, మాకు ఉంది మా ఫోను, మా ఫోన్లోనూ బోల్డన్ని కార్చిచ్చులు మంటలు ఉన్నాయి. జూమ్ ఎందుకు, ఫోన్ ఆన్ చేసుకో, నేను కాచుకుంటాలే.
ఒరే సరే సరే కానీ ఇగో అన్నం తిన్నావా?
ఓ ఎప్పుడో సుస్తుగా చేశా, వింటావా సౌండ్? మరే
అబ్బా ఈడికి వచ్చిందిరా వాసన. ఇంతకేం తిన్నావురా?
రే ఎటకారం, బిర్యానీ లాగించాను రా.
అరే అబ్బా నోట్లో నీళ్ళు ఊరుతున్నాయిరా. అరే నా దగ్గర పైసలు లేవు కానీ అర్జెంటుగా స్విగ్గీకి ఆర్డర్ చేసి బిర్యానీ పట్టుకుని వచ్చేయరా, నీ దండం పెడతా.
అంత రిస్క్ ఎందుకు ఎటకారం, ఇప్పుడే నీకు గుమగుమలాడే బిర్యానీ వాట్సాప్ చేసేస్తారా.
వాటరే తీటకాయ్.
దోల తీరిందా ఎటకారం? చెప్పు, నీ ఆత్మ గురించి చెప్పు. నువ్వు సచ్చి శవం అయిపోయావు, ఆ తర్వాత ఆత్మగా కూడా మారిపోయావు. మొత్తం నీకు జరిగిన దారుణం మొత్తం చెప్పు. నీ ఆత్మ కథను నేను రాయబోతున్నాను. మన కథకి సూపర్ సేల్. మనం రాయబోయే కథ ట్రెండ్ సెట్ చేస్తుంది. పూస గుచ్చినట్టు వివరించు, నేను వర్ణిస్తా, నేను రాస్తా, ఏం భయం లేదు, నేనున్నా నీకు.
సార్, మీరు చేతికి రైటర్ అంటారు కదా,
కనబట్లేదా? పుంకాలు పుంకాలుగా రాసి చెయ్యిలా వడి తిరిగిపోయింది. సెట్ చేద్దామన్నా అవ్వట్లా.
మీరు ఎక్కువగా రాసే రచనలు ఏంటి సార్?
ఆత్మకథలు.
ఓ nice sir. ఇప్పటికీ ఎందరు ఆత్మకథలు రాశారు సార్?
చనిపోయిన సీఎం, పిఎం, నటుడు, దర్శకుడు, ఇలా చాలానే ఉన్నాయి.
అబ్బో, ఆత్మకథలు అంటే మాటలా, చాలా గ్రౌండ్ వర్క్ చేసుకుంటారు.
అలాంటి తొక్కలో పనులు నేను చెయ్యను.
మరి ఎలా రాస్తారు సార్? How is possible?
నేను వాళ్ళ ఆత్మలతో డైరెక్ట్గా మాట్లాడి రాస్తా.
వాట్, ఆత్మలు డైరెక్ట్గా మాట్లాడి రాస్తారా?
అవును, నేను పలానా వాళ్ళ ఆత్మకథ రాద్దామనుకోగానే వారి ఆత్మ నేరుగా వచ్చి నాతో మాట్లాడుతుంది, బోలెడంత సబ్జెక్ట్ ఇస్తుంది.
అంటే మీరు డైరెక్ట్గా ఆత్మని ఇంటర్వ్యూ చేసి ఆత్మకథ రాస్తారా?
మరేమనుకుంటున్నావు? <laughs>
Wow, super sir. మీరు నెక్స్ట్ ఎవరు ఆత్మకథ రాస్తున్నారు?
అడవి సింహాల ఆత్మకథ రాస్తున్నా. ఇప్పుడు వాటితో మాట్లాడడానికి అడవికి వెళ్తున్నా.
వాటి ఆత్మలు కూడా మాట్లాడడం రాదు సార్, డైరెక్ట్గా వేసేయటమే. తర్వాతకి మీ ఇష్టం రాస్క కవర్.
ఏంటి ఏసేయడమా?
మామా ఏం రాస్తున్నావే?
తాగుడు మానేయడం ఎలా అనే దాని మీద పుస్తకం రాస్తున్నా అల్లుడు.
బా, ఏమన్నా మంచి పని చేస్తున్నావా? నీ పుస్తకం చదివి పచ్చి తాగుబోతులు కూడా తాగుడు మానేసి జనజీవన స్రవంతిలో కలిసిపోవాలని నేను కోరుకుంటున్నా మామ మనస్ఫూర్తిగా.
సరే అల్లుడు, వచ్చిన తర్వాత ఒకడుదు కానీ పొయ్యి ఒక ఫుల్ బాటిల్ పట్టుకొని రాపో. పెగ్గే అయిపోతే మనకు పెన్నే కదలదు.
మామా ఏం మాట్లాడుతున్నావే?
శబ్బాస్. కొండ బలం ఉన్నది, గుండె బలం ఉన్నది. ఓయ్, గుండెల నిండా కాన్ఫిడెన్స్ కాన్ఫిడెన్స్ ఉన్నది. కమాన్ గుసగుస. ఏయ్ చెయ్యి. పేరుంది, పరపతుంది, మనీ ఉంది, మ్యాటర్ ఉంది, బ్యాంకు బ్యాలెన్స్ ఫుల్లుగా ఉంది.
ఏ ఏదేమైనా ఎదురే లేదు. ఎక్కడికి వెళ్ళినా రికమెండేషన్లు. చిటికెలో చిటికెలో పని అయిపోతుంది. ఇది ఇంత లెవెల్ ఉన్న నన్ను, ఇంత లెవెల్ ఉన్న నన్ను ఎవడు పీకలేడు. అయినా కానీ నన్ను ఎవడన్నా పీకలని, నన్ను ఎవడన్నా కెలకలని చూస్తే వాడి కొంటనే నన్ను ఎవడు ఏం పీకలేడు.
గివే తగ్గించుకుంటే మంచిది. వావ్, కండ, గుండె బలం, Confidence, bank balance super.
షాకేనా తమ్ముడు? జస్ట్ షాంపిల్ మాత్రమే తమ్ముడు. రా ఫోటో తీసుకో తీసుకో.
ఫోటోనా?
వెనకంత లేవు, నన్నే కొడతావా? అయిపోయినవరా అయిపోయినవరా.
నా పని చూసే ముందు నీ పని కరెంట్ చూడకుండా చూసుకో. మాస్క్ ఎదురా దరిద్రుడా, నువ్వేమన్నా తోపుతురం అనుకుంటున్నావా? కరోనాకు ఈ నెలకి పిల్ల ఏనుగు పిల్ల అవసరం లేదురా, ఎవరినైనా వేసేస్తుంది. అంతా బాగానే చూపిస్తున్నావులే కానీ ముందు మాస్క్ పెట్టుకో.